యెహోవాకు అప్పిచ్చేవాడంట. ఎంత చక్కని మాట చూడండి. ఎవరిని కనికరించేవారంట? బీదవారిని. బీదవారిని కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు అంటే మనం దేవునికి అప్పించినట్లు. ఎవరిని కనికరిస్తే? బీదలను కనికరిస్తే, బీదవారిని కనికరిస్తే అలాంటి వారికంటే మనం అప్పించినట్లు. ప్రియమైన వారిని ఏమండి, ఒకవేళ మన స్థాయి, ఒకవేళ మనం సొమ్మిచ్చే స్థితిలో మనం ఉన్నాం, కానీ ఎప్పుడైనా ఎప్పుడైనా మన పిల్లలకి బర్త్డే కార్యక్రమాలు కానీ, లేకుంటే మ్యారేజ్ డే కానీ, లేకుంటే ఇలాగ ఇలాంటి కార్యక్రమాలు మనం మనకు వస్తున్నప్పుడు దేవుడు ఒక సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుడు మమ్మల్ని కాసి కాపాడినప్పుడు ఏమండి, ఎంతోమంది పేదవారు ఉన్నారు ప్రియమైన వారు. ఎక్కడ బస్ స్టాండ్లలో, లేకపోతే రోడ్ల మీద, ప్లాట్ఫార్ల మీద ఎంతోమందికి వస్త్రాలు లేక దిగంబరంతో ఉంటూ కనీసం కుడిపనకు కూడా ఆహారం లేని పరిస్థితి ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. అలాంటి వారికి ఎవండి కనీసం మన ఎవండి అది వివాహ దినం విషయంలో కానీ, అదే అదే మ్యారేజ్ డే విషయంలో కానీ, లేకుంటే బర్త్డే కార్యక్రమ విషయంలో కానీ, ఇలాంటి టైంలో ఏమండి ఒక రోజు ప్లాన్ చేసుకోవాలి. ఎవరైనా సరే ఎవరైనా సరే ఇదిగో ఒక రోజు బర్త్డే కార్యక్రమం దేవుని సన్నిధిలో గడిపిన తర్వాత తర్వాత ఎవరైతే ఉన్నారో నిరుపేదలు మన స్థాయిని తగ్గట్టు కనీసం ఏమండి ఒక ఇరవై మందికో, ఒక ముప్పై మందికో, ఒక పది మందికో కనీసం ఎంతో మంది బయట ఆహారం లేని వారు ఎందరో ఉన్నారు. అలాంటి వారిని ఆదరించే స్థితిలో కనీసం ఏమండి చిన్న చిన్న అడ్డుపళ్ళు కనీసం రెండేసి చొప్పున కనీసం ఇస్తే ఏమండి ఆ దినమైన దేవుడు మనకి ఇచ్చారు. ఎవరిని? బీదలను ఆదరించే స్థితి, బీదలను ఆదరించే స్థితి. ఒకవేళ మనం వందల మందికి ఇవ్వ ఇవ్వకపోవచ్చు, వేల మందికి మనం పంచిపెట్టకపోవచ్చు, కానీ మన స్థాయికి తగ్గట్టు కనీసం ఒక పది మందికో, ఒక పదిహేను మందికో, కనీసం ఒక ఇరవై మందికైనా సరే మనం ఖర్చు పెట్టడం బట్టి అది ఎవరికి మహిమ తెలుసా? అందుకే ఇదిగో నేను వస్త్రహీనుడై ఉన్నాను, మీరు నాకు వస్త్రాలు ఇచ్చారా? నేను ఆహారము లేక నేను మీ దగ్గరికి వచ్చి ఉన్నాను, మీరు నాకేమైనా ఆహారాన్ని మీరు ఇచ్చారా? నేను దిగంబరిగా నేను ఉన్నానే, ఎప్పుడైనా మీరు నన్ను ఏమైనా ఆదరించారా అని చెప్పి ఇదే కాదా నాకు నిజమైన ఉపవాసం అంటాడు దేవుడు. తెలుసా? ఎంతోమంది పేదవారు ఉన్నారు, ఎంతోమంది దరిద్రులు ఉన్నారు. అలాంటి వారిని ఎప్పుడైనా మీరు ఆదరించారా? వాళ్ళకి చేస్తే నాకు చేసినట్లే అని కూడా వాక్యం సెలవిస్తుంది. అందుకే ఇక్కడ వాక్యం కనపడుతున్న సామెతల గ్రంథములో ఎవరంట? బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు.
యెహోవా కప్పిచ్చువాడు వాని ఉపకారం
చూసారా? అంటే అలాంటి వారిని మనము కనికరిస్తేనంట ఎవరికి అప్పించినట్లు?
యెహోవా.
అది దేవునికి. దేవునికి అంటే వారికి ఇస్తే దేవుడే ఇప్పుడు మనకేమవుతున్నాడు? బాకీ.
అంటే మనకి వాళ్ళని అలాగా ఆదరించగానే దేవుని ఎదట నుండి మనకి ఏం కలుగుతుంది అనుకుంటున్నారో? దేవుని యొక్క ఆశీర్వాదం, ఐశ్వర్యం కూడా దేవుడు మనకి ఇస్తాడు ప్రియమైన వాళ్ళ. చూసారా? అంటే బీదలను కనికరించమంటే దేవుడికి తెలుసు ఎంతో మందికి ఏమంటే నిరుపేదలుగా ఉన్న వారి పరిస్థితి ఎలా, నా పిల్లలే ఇలాంటి వారిని ఆదరించాలి, ఆదరించాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి. అందుకే ఇక్కడ మాట రాయబడుతుంది, బీదలను కనికరించేవాడు, బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు. యెహోవాకి అంటే వాళ్ళని కనికరిస్తే ఎవరికి మనం అప్పించినట్లు? దేవునికే. చూసారా? అందుకే కనికరమ కలిగిన దేవుడు ఎవరంటే క్రీస్తు గనక క్రీస్తులో ఉన్న ప్రేమ అనేక మందికి ఏమంటే బీదవారినేంటి లేదా లేని స్థితిలో ఉన్నవారేంటి, ఫస్ట్ మొదటి స్థానంలో ఎవరున్నారు తెలిసి ప్రపంచంలో క్రైస్తవులు ఉన్నారు ప్రియమైన క్రైస్తవులు. వారికి వస్త్రాలు కానీ, బియ్యం కానీ, నూనె కానీ, సబ్బులు కానీ ప్రతీది కూడా ఎవరు ఎంతోమంది ప్రజలు వరద వల్ల మునిగిపోయే ప్రాంతంలో ఉన్నవారు, కొరువుతో ఉన్నవారు, ఏమంటే ఎంతోమంది ఉన్నప్పుడు టైంలో కూడా ఎంతోమంది సేవకులు సేవా పరిచర్యలు ముందుకు వెళుతున్న ఎంతోమంది దైవజనులు కూడా అలాంటి వారిని ఆదుకున్నారు. ఎన్నో సందర్భాల్లో కూడా మీరు చూశారు కదా, ఎంతోమందికి ఆహారాన్ని వాళ్ళు పంచిపెట్టారంటే ఇలాంటి కనికరమ కలిగిన వారు ఎవరంటే క్రైస్తవులు. చూసారా? మొట్టమొదటి స్థానంలో ఉన్నది ఎవరనుకుంటున్నారు? బీదవారిని ఆదరించే విషయంలో క్రైస్తవులే.